మోషే సుఖోపవాసములలోని 12వ దినము. ఐగుప్తులో దైవ ప్రణాళిక ఏర్పాటు. నిర్గమకాండము 9వ అధ్యాయము 1 నుండి 85. ప్రార్థన. తండ్రి, నీ పిల్లలకు నీవిచ్చిన ఆధిక్యతలు మేము గ్రహించలేము. లోకంలో వారు తృణీకరించబడినప్పటికీ, తక్కువగా ఎంచబడినప్పటికీ నిన్ను బట్టి వారు అధికులే. మేమును గనులమే, నీ మహిమ సాధనములమే. అలాగూ అన్ని స్థితులలోని వారిని అందరినీ నీ సాధనములుగా వాడుకొనగలవు గనుక నీ ఉపకారాత్మను మాకు దయచేసి మాతో మాట్లాడమని యేసునామమున వందించుచున్నాము. ఆమేన్. ఇశ్రాయేలీలు తమ దేశమును విడిచి ఐగుప్తు దేశములోనికి ప్రవేశించిరి. అలాగూ ప్రవేశించిన ఇశ్రాయేలీలను ఐగుప్తీయులైన వారు హెబ్రీయులని పిలిచెడివారు. వారు ఏ మాట అన్నారో ఇప్పుడు దేవుడును ఇశ్రాయేలీయులైన వారిని అదే మాట అనుచున్నారు. ఐగుప్తు దేశము గొప్ప దేశము. వారు ధనవంతులు, విద్యావంతులు, నాగరికత కలిగిన వారు. అందువల్ల వారు తమ్మును గూర్చి హెచ్చుగా తలంచెడివారు, ఇతరులను తృణీకరించెడివారు. అలాగే ఇశ్రాయేలీలను కూడా తృణీకరించిరి. గాని ఇశ్రాయేలీలు దేవుని వలన ఏర్పాటు చేయబడిన జనాంగమని వారు గ్రహించలేదు, గుర్తించలేదు. వారికి వారి దేశమును బట్టి, వారి ఆచారములను బట్టి, వారి దేవతలను బట్టి వారికి అతిశయమున్నది. అందువల్ల హెబ్రీల దేవుడైన యెహోవాను కూడా విసర్జించిరి. ఈ కాలమందు కూడా అలాగే కనబడుచున్నది. లోకంలోని వారందరూ రెండు గుంపులుగా ఏర్పరచబడిరి: విశ్వాసుల గుంపు, అవిశ్వాసుల గుంపు. అవిశ్వాసులైన వారికి లోకములో ఘనత, ధనము, పలుకుబడి మొదలగినవన్నీ ఉన్నవి. దేవుడు స్వయముగా హెబ్రీల దేవుడు ఇలాగు చెప్పుచున్నాడని ఫరోతో చెప్పమని మోషేతో చెప్పెను. నా జనమును ఐగుప్తీయుల నుండి వేరు చేస్తానని నిర్గమ 8వ అధ్యాయములో యెహోవా దేవుడు చెప్పెను. అనగా ఇశ్రాయేలు జనాంగమును విడదీయుట. అలాగే 9వ అధ్యాయములో జనమే కాదు గాని ఆ జనము యొక్క పశువులను కూడా విడదీస్తానని దేవుడు చెప్పెను. అలాగే దేవుడు విశ్వాసులను అవిశ్వాసులను వేరు చేయుట మాత్రమే కాక విశ్వాసులకు కలిగిన ఆస్తిని కూడా వేరు చేయును. విశ్వాసుల యొద్ద నుండి అవిశ్వాసులకు ఏమీ చెందకుండా దేవుడు వేరు చేయును. హెబ్రీయులు నివసించు గోషెను దేశములోని జంతువులకు జబ్బులు రాలేదు గాని ఐగుప్తు దేశంలో నివసించు మనుష్యులకు వారి జంతువులకు జబ్బులు కలిగెను. హెబ్రీయులకు జబ్బులు లేకపోవుట వారి దేవుని కృప. ఐగుప్తులో నుండి పశువులకు మనుష్యులకు చావు వచ్చెను. దేవుడు తరుణముపై తరుణమిచ్చెను గాని ఐగుప్తీయులు మనసు మార్చుకొనలేదు. ఇందులో కూడా దేవుని కృప మనకు కనబడుచున్నది. దేవుడు అవిశ్వాసులకు కూడా తన కృప చూపెను. అది వరకు మంత్రజ్ఞులు మోషే చేసిన అద్భుతములలో కొన్ని చేయగలిగినారు, అన్నీ చేయలేకపోయినారు. వారు దేవుని శక్తిని చూసి భయపడినారు. అలాగే ఇప్పుడును లోకంలోని అవిశ్వాసులు దైవశక్తి లేకపోయినా తమ పనులలో నెగ్గుకుంటూ వస్తున్నారు. కానీ అవిశ్వాసులైన వారు రానయ్యున్న ఏడేండ్ల మహాశ్రమలు తప్పించుకొనలేరు, సహించలేరు, తాళలేరు.
ఐగుప్తులో జరిగినటువంటి శ్రమల కన్నా ఈ శ్రమలు అధికముగా ఉండును. మనిషిలో దేవుడు పెట్టినవి రెండు కలవు, జ్ఞానము, హృదయము. ఐగుప్తులో కలిగిన శ్రమలు వారి జ్ఞానమునకు అర్థమైనవి గాని మనస్సులో నొచ్చుకొనదగినంత కలుగలేదు. గాని వందేండ్ల శ్రమ కాలములో జరిగే మహాశ్రమలకు మనస్సు నొచ్చుకొనును. ఐగుప్తులోనున్న తెగుళ్లకు ఫరో హృదయము నొచ్చుకొనెను గాని మారు మనస్సు పొందలేదు. అలాగే ఇప్పుడును మనము మారు మనస్సు నొందవలెనని దేవుడు శ్రమలను పంపెను గాని జనులు మారు మనస్సు పొందరు. ఫరోలోనున్న దుర్గుణములు దేవుని జనులను తృణీకరించుట, హెబ్రీయుల దేవుని తృణీకరించుట, కలిగిన శ్రమలను బట్టి మనస్సును కఠినపరుచుకొనుట. శ్రమలు వచ్చినప్పుడు దేవుడెందుకు ఊరుకొనవలెనని విశ్వాసులను అవిశ్వాసులను ప్రశ్న వేయుదురు. దేవుడు తన బలమును చూపించుటకును, దేవుని బలము లోకములోని వారందరూ తెలుసుకొనుటకును, యెహోవాయే దేవుడని తెలుసుకొనుటకు, దేవుని నామము భూలోకమంతా ప్రచురింపబడుటకు దేవుడు ఊరుకొనును. ఇప్పుడు రాకడ కాలము. ఈ రాకడ కాలమందు భూలోకమంతటా రాకడను గూర్చిన సువార్త సంపూర్ణముగా ప్రకటింపవలెను. వెయ్యేండ్ల పరిపాలనా కాలములో సంపూర్ణ సువార్త అన్ని భాషలలో అన్ని ప్రాంతములలో ముందుగానే సువార్త ప్రకటింపబడవలెను. రాకడ వార్త ప్రకటించే విశ్వాసులు అన్ని భాషలలోనూ మాట్లాడుదురు. ఈ కాలమందు సంపూర్ణ రాకడ వార్త సర్వజనాంగమునకు విశ్వాసులు బోధింతురు. ఋషులైన వారు తమ తమ గుహలను విడిచిపెట్టి బయటకు వత్తురు. ఇది బైబిలులో లేదు గాని సంఘ చరిత్రను బట్టి మనము తెలుసుకొనగలుగుచున్నాము. యూదులను ఏర్పరచుట ప్రభువు ఈ లోకంలో జన్మించుట కొరకు, విశ్వాసులను ఏర్పరచుట రాకడ వార్త అంతటా ప్రకటించుటకు, అబ్రహామును ఏర్పరచుట అట్టి విశ్వాసము అందరూ కలిగి ఉండుటకు, మోషేను ఏర్పరచుట దేవుని హృదయములోనిది బయలుపరచుటకు, యెహోషువను ఏర్పరచుట దేవుని బిడ్డలకు దేశమును స్థిరపరచుటకు, పేతురును ఏర్పరచుట యూదులను దేవుని సంఘములో చేర్చుటకు, పౌలును ఏర్పరచుట అన్యులను దేవుని సంఘములో చేర్చుటకు, యోహానును ఏర్పరచుట ప్రకటన వ్రాయుటకు, ఫరోను ఏర్పరచుట దేవుని బలమును చూపుటకును, లోకమంతటా దేవుని నామమును ప్రకటించుట కొరకు దేవుడు ఏర్పాటు చేసెను. దేవుడు చివరి వరకు ఊరుకొనడు గాని కొంతకాలం మట్టుకే ఊరుకొనెను. నిర్గమకాండము 9వ అధ్యాయములో ఐగుప్తులైన వారు దేవుని అద్భుతములను చూచి భయపడిరి. అలాగే ఇప్పుడును అన్యులు దేవునికి భయపడుచున్నారు. కొందరు రాకడకు సిద్ధపడుచున్నారు. గనుక ఆయన మనలను ఏ పని కొరకు సిద్ధపరచునో ఆ పని మనము చేయవలెను. రాకడకు సిద్ధపడుచు ఇతరులను సిద్ధపరిచే పని మనకందరి ముందు ఉన్నది. అనగా ఆ పనియే ఆయన మనందరి కొరకు సిద్ధపరిచినదై ఉన్నది దీవెన. గనుక ఆ పనిని అందుకొని ఆయనను, ఆయన రాకడను ఈ లోకమునకు కనపరచు సూచనలుగా నేటి దిన ధ్యానమును బట్టి పరిశుద్ధాత్ముడు మిమ్ములను సిద్ధపరచును గాక. ఆమేన్.